శ్రీరామ ఓం భూర్భువః స్వాహ స్వాహ ఓం సంగమాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, హరయ నమః, ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం పరస్య పరమ.
జై హనుమాన్. మరి ఈరోజు చాలా శుభదినం. మరి ఈరోజు మన జడ్పీటీసీ అయినటువంటి అక్షిత సతీష్ పవార్ గారు వారి తండ్రి కోరిక మేరకు మరి ప్రకాష్ ఎప్పుడు కూడా మాతో పాటు అనేక సంవత్సరాల నుంచి కూడా వారు పార్టీలో పనిచేస్తూ వ్యాపారం చేసుకుంటూ మరి ఇలా మన గ్రామంలో బోర్గాంలో దాదాపు ఒక తొమ్మిది లక్షల రూపాయలతోటి ఈ హనుమాన్ ఆలయం కట్టించినందుకు మరి ప్రకాష్ వారి కుటుంబము అందరూ కూడా ఎల్లవేళలా వారి కుటుంబానికి మా అందరికీ కూడా మరి ఇలా ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి వారి కుటుంబ ఇంత పెద్ద మొత్తంలో మొత్తం ఖర్చుతోటి దాదాపు తొమ్మిది లక్షల రూపాయలతోటి ఆలయ నిర్మాణం చేసినందుకు వారి కుటుంబానికి మన జెడ్పీటీసీ మరి ఇలా అక్షిత సతీష్ పవార్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటు గౌరవనీయులు పెద్దలు మాజీ గ్రంథాలయ చైర్మన్ రావుత్ మనోహర్ గారికి సాయం అందించిన మన జెడ్పీటీసీ అక్షిత సతీష్ పవార్ గారికి, మన సీనియర్ నాయక్, మరి బోర్గాం ఇంత చిన్న గ్రామమైనా మీరు చూస్తూ ఉన్నారు, గత ప్రభుత్వం అంటే మొన్న కేసీఆర్ గారి ప్రభుత్వం ముందు ఉన్నప్పుడు వంద ఇరవై ముప్పై రోజుల కంటే ముందు మనమే ఉంటిమి. మరి మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే ఇది ఒక బోర్గాంలో మందిరమే కాదు, ఏ ఊరికి వెళ్ళినా ఎవరు మాకు ఆంజనేయ స్వామి గుడి కావాలన్నా, మాకు పొచ్చమ్మ గుడి కావాలన్నా, మాకు మైసమ్మ గుడి కావాలన్నా, శ్రీరాముని యొక్క గుడి కావాలన్నా, శంకర భగవాని గుడి కావాలన్నా ఏ ఊళ్ళో అడిగితే మనం ఆదిలాబాద్ నియోజకవర్గంలో దాదాపు ఒక ఇరవై కోట్ల రూపాయలతోటి మరి ఇలా మనం మందిరాలు కట్టుకున్నాం. ప్రజలందరూ భక్తి భావనలో, భక్తి మార్గంలో, ఆధ్యాత్మిక చింతనలో మనం అందరం ఉంటే భగవంతుడు మన పైన ఆశీస్సులుంటాయి. మనం కూడా మంచి అలవాట్లతోటి మంచి మార్గంలో మన సమాజం అంతా కూడా నడుస్తుంది అన్న ఉద్దేశంతో మళ్ళా మనస్సు ప్రశాంతత ఉంటుంది. ఎక్కడైనా కష్టం చేసి కొంచెం మనకు ఆవేశం ఉన్నా, టెన్షన్ ఉన్నా దేవుని దగ్గర వచ్చి కూర్చుంటే మనకు కొంచెం ప్రశాంతత లభిస్తుంది. భగవంతుని యొక్క సన్నిధిలో కూర్చొని భగవంతుని యొక్క నామస్మరణ చేస్తే ఆంజనేయ స్వామి, శ్రీరామ ఏదన్నా మనకు రా రాముని నామం, హనుమంతుని నామం తీసుకొని ఇక్కడ కూర్చుంటే ప్రశాంతమైనటువంటి జీవితం గడుపుకోవటానికి అవకాశం ఉంటుందని చెప్పి ఆనాటి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వ డబ్బులతోటి కట్టియలేదు. కానీ మన ప్రభుత్వం వచ్చినాక ఇదైతే మన సతీష్ పవార్ గారు, జడ్పీటీసీ గారు కట్టించారు. కానీ మేము వేరే వేరే గ్రామాలలో మన బేలా హెడ్ క్వార్టర్లో అరవై నుంచి డెబ్బై లక్షల రూపాయలతోటి రామాలయం కట్టుకున్నాం, ముప్పై లక్షలతోటి రామాలయం కట్టుకున్నాం. నిన్ననే మన కమ్టా గ్రామంలో జైనథ్ మండలంలో యాభై లక్షల రూపాయలు పది లక్షలు గ్రామస్తులు కడితే నలభై లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి ఇప్పించి నిన్న రామాలయం కూడా కమటంలో నిన్ననే విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన జరిగింది. అంటే చెప్పే ఉద్దేశం ఇవాళ భగవంతుని పేరు చెప్పుకొని భగవంతుని పేరు మీద మరి ఎందరో మంది మాట్లాడతారు. కానీ మనం ఇంత పెద్ద పని చేసి దేవుడి పేరు రాముని పూజించాలా, ఆంజనేయ స్వామిని పూజించాలా, ఏ ప్రభుత్వం అయితే ఈ ఆలయాలు కట్టించిండ్రో అటువంటి ప్రభుత్వాన్ని ఇప్పటికి కూడా మనం మర్చిపోతూ మన కేసీఆర్ దయ వల్ల ఈయన యాదాద్రిలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దాదాపు వెయ్యి కోట్లతో నిర్మాణం చేసుకున్నాం. అట్లనే కొండగట్టులో ఆంజనేయ స్వామి ఆలయాన్ని కూడా వందల కోట్లతోటి నిర్మాణం మంజూరు చేసుకున్నాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే మరి ఇలా ఎక్కడైనా మందిరాలు కట్టించినా, పొచ్చమ్మ గుడులు కట్టించినా మనం మాత్రం దేవుని పేరు చెప్పుకొని ఓట్లు అడగలే. కానీ కొందరు కావలసి రాముని పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతారు, ఆంజనేయ స్వామి చెప్పుకొని పేరు ఓట్లు అడుగుతారు. కానీ మేము కట్టించిన హనుమంతుని గుడి, మేము కట్టించిన రామాలయం, కానీ మేము ఎన్నడూ కూడా రాముని పేరు చెప్పి, ఆంజనేయ స్వామి పేరు చెప్పి, దేవుని పేరు చెప్పి ఓట్లు అడుగుతారు. మందిరాలు కట్టినటువంటి ప్రభుత్వం ఏది? మందిరాలు కట్టియకుండా దేవుడి పేరు చెప్పి ఓట్లు అడిగే పార్టీలేవో మీరే ఆలోచన చేసుకొని, మనము ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎప్పుడు కూడా ఇంకా ముఖ్యమంత్రి ఉంటే ఇంకా ఎన్నో గ్రామాలలో మరి ఇలా మిగిలిపోయిన కార్యక్రమాలు జరిగేవి. మీరు ఇంతకుముందు గతంలో చెప్పారు, రోడ్డు కావాలంటే అన్నాడు మన మనోహర్ గారు, బేలా మండల నాయకులందరూ బోరుగావుకు మిగిలిందంటే నేనన్నా ఫస్ట్ అయితే గ్రావెల్ రోడ్ వేద్దాం, కొన్ని కల్వర్ట్లు కడదాం, తర్వాత డాంబర్ రోడ్ వేద్దామని చెప్పినాం. కానీ ఇలా దురదృష్టం మనం ఓడిపోయినా మరి మన పని ఆగిండొచ్చు. కానీ రేపు రాబోయే రోజుల్లో మరలా మన ప్రభుత్వం వస్తుంది, మిగిలిపోయినటువంటి రోడ్డు కార్యక్రమం ఉంటుంది. అట్లనే మీరు అడిగిన వెంటనే షెడ్ అడిగిండ్రు, షెడ్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత రోడ్డు చెప్పారు, గ్రావెల్ రోడ్ వేసినాం. ఇంకా మిగిలిపోయిన కార్యక్రమాలు చేద్దాం. మరి ఏదైతే ఇప్పుడు మన రోహిత్ చెప్పినట్టు మీరు మా వెంట ఉంటారు, మేము మీ వెంట ఉంటాం. ఇరవై నాలుగు గంటలు ఏ కష్టం ఉన్నా ఏ సుఖం ఉన్నా ఇలా మేమందరం బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరం కూడా మీ వెంట ఉంటామని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఇంత పెద్ద కార్యక్రమాన్ని మా సతీష్ జెడ్పీటీసీ గారు తీసుకోవడం, వారు ఎన్ని లక్షల రూపాయలు పెట్టి కట్టించడం అంటే నిజంగా ఈ జన్మ ధన్యమైనట్టే.